Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నది, ఆయన తన సేవకుల విషయంలో ఆయనకున్న ఆనందం, వారి యొక్క సేవకులు ఏ విధంగా ఉంటారు అనే విషయాన్ని కూడా ఆయన తెలియచేస్తూ, భక్తిహీనులు ఏ విధంగా ఉంటారు, ఆయన సేవకులు ఏ విధంగా ఉంటారు అనే విషయాన్ని స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నారు. యెషయా గ్రంథం అరవై ఐదవ అధ్యాయము పదమూడవ వచనము, పద్నాలుగో వచనం, పదిహేను కూడా మనం చూచినట్లయితే అక్కడ ఆయన తన సేవకుల గురించి ఆయన చెప్తున్న మాట, నా సేవకులు భోజనం చేయుదురు, నా సేవకులు పానము చేసెదరు, నా సేవకులు సంతోషించెదరు, నా సేవకులు హృదయానందము చేత కేకలు వేసెదరు అని చెప్తూ పదహారు వచనంలో అంటూ ఉన్నాడు. ఆయన తన సేవకులకు వేరొక పేరు పెట్టును, దేశములో తనకు ఆశీర్వాదము కలుగవలనని కోరువాడు నమ్మదగిన దేవుడు తన్ను ఆశీర్వదింపవలనని కోరుకొనును. సో తన సేవకుల విషయంలో వాళ్ళు ఎంతో వారికి కావలసిన ఆహారము, పానము, వాళ్ళకు కావలసిన హృదయానికి కావలసిన ఆనందము, సంతోషము, ఇవన్నీ కూడా దేవుడు వారికి అనుగ్రహిస్తూ ఉన్నారు. భక్తిహీనుల పరిస్థితి చూస్తే ఆయన అంటున్న మాట, నా సేవకులైతే భోజనం చేస్తారు, మీరు ఆకలిగొంటారు. నా సేవకులు పానం చేస్తారు, మీరు దప్పుకుంటారు. నా సేవకులు సంతోషిస్తారు, మీరు సిగ్గుపడతారు. నా సేవకులు హృదయానందము చేత కేకలు వేస్తారు, మీరైతే చింతాక్రాంతులుగా ఉంటారు. సో అంటే దేవుని నమ్మిన బిడ్డలు, ఆయనను ప్రేమించి ఆయన సేవించే బిడ్డల కొరకు ఆయన ఆశపడుతున్నది, ఆయన వారు సమృద్ధిగా ఉంటారు, సంతోషంతో ఉంటారు, క్రొత్త పేరు వారికి పెట్టబడుతూ ఉంది, దేశంలో వారికి ఆశీర్వాదము కలుగుతూ ఉంది అని చెప్పి దేవుడైన యెహోవా తన సేవకుల కొరకు ఆయన విషయాలు తెలియచేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, మరి మనము మన సేవకుల యొక్క క్షేమమును గురించి మనం కూడా మాట్లాడాలి. మన సేవకుల యొక్క క్షేమము కొరకు మనం ప్రార్థన చేయాలి. వారి అవసరతల కొరకు మనం ప్రార్థన చేయాలి. వారి అవసరతలలో మనము గ్రహించి ఆదుకునే వారిగా మనం ఉండాలి. సో ఎక్కడెక్కడ ఎటువంటి సేవకులు ఏ ఏ విధాలుగా వారు పరిచర్య చేస్తూ ఉన్నారో మనకు తెలుసు. ఎంత కష్టపడుతూ ఉన్నారు, ఎంతో శ్రమ పడుతూ ఉన్నారు. వారు సేవ చేయడానికి, ప్రభువును గూర్చిన సువార్తను ప్రకటించడానికి ఎన్నో కష్టాలను, సమస్యలను, బాధలను, అవమానములను, నిందలను, దెబ్బలను వారు అనుభవించి ప్రభు సేవ వారు చేస్తూ ఉంటుండగా మరి వారి కొరకు మనం బలంగా ప్రార్థన చేయవలసిన బాధ్యత మన మీద ఉంది. ప్రతి సేవకుని కొరకు, వారి అవసరతల కొరకు దేవుడే వారి సంతోషాన్ని కోరుతూ ఉన్నప్పుడు మనము వారి సంతోషాన్ని, వారి ఆనందాన్ని అంత మాత్రమే కాకుండా వారికి కావలసిన ఆహార పానీయాల కొరకును మనం ప్రార్థన చేద్దాం.
ఏ టైంలో ఎవ్వరు ఏ అవసరతలో ఉన్నారో ఆ అవసరత వారికి తీర్చబడినట్లుగా సేవకులందరి కొరకు. కొంతమంది సేవకులు బాహ్యంగా బయట కనబడుతూ ఉంటారు, అంటే పబ్లిక్ మీటింగ్స్లో ఎంతో చక్కగా కనబడుతూ ఉంటారు. కొంతమంది సేవకులు కనబడరు, వారు ఎక్కడో మారుమూల గ్రామాల్లో వారు సేవ చేస్తూ ఉంటారు. సో సేవకులందరి కొరకును ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడైన మా యెహోవా పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. గొప్ప దేవుడు, కృప కలిగిన దేవుడు, కనికరము కలిగిన మహారాజు అయ్యా నా తండ్రి, నీ సేవకుల యొక్క క్షేమం కొరకు మీరు ఎంతగానో ఆశపడుతూ ఉన్నారు. నీ సేవకులకి భోజనం ఉండాలి, నీ సేవకులకి ఆహారం ఉండాలి, నీ సేవకులు ఎప్పుడు సంతోషంతో ఉండాలి, మీ సేవకులకు క్రొత్త పేరు పెడతారన్నారు, వారిని ఆశీర్వదిస్తానని చెప్పారు. నా దేవా నాయనా, నీ బిడ్డలమైన మేము కూడా నీ సేవకుల యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయడానికి వారు ఎక్కడికి సువార్తకు వారు వెళుతూ ఉన్నా మీరు వారికి తోడై ఉంటూ ఉన్నారు. దేవా, వారికి ఇరుపక్కల మీరు ఉంటూ ఉన్నారు. వారు ధైర్యముతో నీ సువార్తను ప్రకటించడానికి కావలసిన నాయన మీ యొక్క శక్తిని, మీ ప్రభావమును వారికి అనుగ్రహిస్తూ ఉన్నారు. వారు ప్రభు ధైర్యముతో నీ సువార్తను విత్తుతూ ఉన్నప్పుడు అనేకుల హృదయాలలో ప్రభువా ఆ విత్తనాలు విత్తబడడానికి మంచి మొలకలు వచ్చి నాయన ఫలవృక్షాలుగా అవి తయారవ్వడానికి మీ కార్యాలు మీరు జరిగిస్తూ ఉన్నారు. నమ్మదగిన సహాయకుడుగా మీరుండి ఉన్నారు. నా తండ్రి, ఎవరు ఏ అవసరతలో ఉన్నారో అవసరతలను ప్రభు మీరు తీర్చండి, వారి అక్కర్లు తీర్చండి. ఎవరి మందిరాలైతే తండ్రి నాయన కట్టుకోలేక మధ్యలోనే ఆపేస్తున్నారో, వారు కారిపోతూ ఉన్న ప్రభువ అదే స్థలంలో కూర్చుని నీ సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. అట్టి సేవకులందరి కొరకు, ఆ మందిరాల కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నాం. తండ్రి, మీరు కనికరించి వారి అవసరతలు తీర్చి మంచి మందిరాలు వారు కట్టు కట్టుకునడానికి నీ కృపను అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకునండి. నీ ఆత్మ బలముతో వారిని నింపండి నాయన. వారి బిడ్డలను మీరు ఆశీర్వదించండి. వారి చదువుల కొరకు బిడ్డ ప్రభువా నీ సేవకులు ఎంత నలిగిపోతూ ఉన్నారో, ఫీజులు కట్టలేక నాయన వారిని చదివించలేక ఎంతో భారంగా వారికి ఉన్న తండ్రి అయ్యా దయించి ప్రభువా నీ సేవకులందరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. వారి బిడ్డలకు మంచి విద్యను అభ్యసించినట్లుగా మీ సహాయం వారికి అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ సేవకుల బిడ్డలందరూ కూడా నాయన నా దేవా నా తండ్రి ఎంతో నీ జ్ఞానం చేత వారు ఆశీర్వదింపబడి వారు స్కూల్లో తండ్రి సమాజంలో మంచి పేరుతో మంచి మార్క్స్లతో ప్రభువా వారు వృద్ధి చెందినట్లుగా మీ కార్యాలు వారిలో మీరు జరిగిస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు తండ్రి. సేవకులకు కావలసిన ఆయుర ఆరోగ్యాలు మీరు అనుగ్రహించండి. దీర్ఘకాలిక ప్రభువ బలహీనతలతో బాధపడుతున్న నీ సేవకులను మీరు ముట్టి స్వస్థపరుస్తూ ఉన్నారు. మీ రక్తం మేము వారి మీద మేము ప్రకటిస్తూ ఉన్నాం. నా దేవ ఆయుర ఆరోగ్యాలు అనుగ్రహించండి, నీ కృపలతో నింపండి ప్రభువ. నాయనా నా తండ్రి హాస్పిటల్ కూడా నా ప్రభువ చూపించుకోలేని స్థితిలో ఉన్న ఆ సేవకులందరి కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నాం. అద్భుతాలుగా వారికి జరిగించి మీరు మహిమ తెచ్చుకునమని నాయన నీ కృపాక్షేమములు తండ్రి, మీ సంతోషము మీ ఆనందము నీ సేవకులకు మీరు అనుగ్రహించినందుకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఏసునామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోము.